మనకి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అధినేతగా, అలానే ప్రభుత్వ అధినేతగా ఎక్కడ ఏ అవకాశం వచ్చినా సరే రాజకీయంగా వైఎస్ఆర్సీపీని సమాధి చేయడానికి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలను వాడుకుంటున్నారు. రాజకీయాల్లో ఇంత అప్రమత్తతని నాకు తెలిసి నేను ఈ పాతికేళ్లలో ఎవరి దగ్గర చూడలేదు. డైలాగులు కొట్టడం వేరు, దాన్ని ఆచరించడం వేరు. మీకు ష్యూర్గా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అని తెలిసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ తన లక్ష్యాన్ని మాత్రం వదిలిపెట్టరు. అంటే నేను జరగబోయేదని చెప్పట్ల, ఆయన అంత పట్టుదలగా ప్రయత్నిస్తాడు అని చెప్పడమే మన ధ్యేయం, మన ఉద్దేశం. ధ్యేయం కాదు కానీ, ఎందుకంటే జూన్ పన్నెండున రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ పబ్లిక్ మీటింగ్ జరిగినా, లేదంటే ఆయన రాజకీయ పక్షాలతో సమావేశమైనా, మిత్రులతో సమావేశమైనా ఒకటే మాట ఉంటుంది. ఒకటి, మళ్ళీ ఇంకొన్ని రోజులు ఎన్డీఏ అధికారంలో ఉండాలి, అలానే జగన్మోహన్ రెడ్డి పాలన రాక్షస పాలన అని చెప్తూ ఉండాలి. ఇందులో ఎట్లాంటి డౌటు లేదు. ప్రతి నెలలో రెండు మూడు ఈవెంట్లు జరిగినట్టు కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, అలానే ఆ ఈవెంట్ సందర్భమా సమయమా కాదు, ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి అపోజిషన్ పార్టీల అప్పటి పాలన మీద విమర్శలు చేయాల్సిందే. ఇంకొకసారి మళ్ళీ వాళ్ళని రానియొద్దు అని చెప్పే వాదన తీసుకోవాల్సిందే. అయితే ఈ లక్ష్యంలో ఆయన అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి లక్ష్యంలో ఇంకా కలిసి వస్తున్న వాళ్ళు ఎవరు అంటే ఆయన క్యాబినెట్లో హోంమంత్రి అనిత గారు, నారా లోకేష్ తప్పితే, అప్పుడప్పుడు బయటకు వచ్చి మాట్లాడే పవన్ కళ్యాణ్ తప్పితే ఎవరు కనపడరు మనకి. అంతగా అంటే ఆకళింపు చేసేసుకొని ఆ లక్ష్యాన్ని, ఆ డైలాగ్ని ఎక్కడైనా వాడాలి, సందర్భం వేదిక అనవసరము అని అంతగా జీర్ణించకపోయిన మంత్రులు ఇంకెవరు లేరు. రాజకీయాల్లో ఇలా ఉండాలా అంటే ప్రత్యర్థి పార్టీని భూస్థాపితం చేస్తాము, మేము ఆటాడేసుకుంటున్నాము అనే మాటల వరకే చెప్పకుండా చేతలలో కూడా చూపిస్తున్నటువంటి ఒక రాజకీయ అనుభవజ్ఞుడు కనబడుతున్నాడు మనకి ఇప్పుడు. దీనిని ధీటుగా ఎదుర్కొనేందుకు మన దగ్గర అంటే వైఎస్ఆర్సీపీ దగ్గర పవర్ ఉందా అంటే లేదు.
రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ ఉందంటే అది చాలా తక్కువ. మరి వీళ్ళు ఏం చేస్తారు? మన చుట్టూ ఉన్నటువంటి జనాల్ని చూసి, ఆ జన సందోహాన్ని చూసి మురిసిపోవడం తప్పితే ఒక ప్రణాళికాబద్ధంగా అయితే కదులుతున్నట్టు కనబడదు. ఇప్పుడే కనపడాల్సిన అవసరం లేదు, ఎన్నికలకి ఇంకా చాలా రోజులు ఉన్నాయి కదా. అలసిపోవాల్సిన, మళ్ళీ ఇప్పటి నుంచే కష్టపడితే అలసిపోతారేమో అనే టైప్ మెంటాలిటీ వీళ్ళది. లేకపోతే నిన్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ఇది పదిహేడవ నెల అయితే పదిహేడవ నెలలో కూడా ప్రతి వంద మందిలో పదమూడు మందికి మనం పెన్షన్ ఇస్తున్నాము, దేశంలోనే హయ్యెస్ట్ పెన్షన్స్ ఇస్తున్న రాష్ట్రం మనది అని చెప్తూనే, అంటే ప్రతిసారి అదే కదా, కొత్తగా ఇచ్చిన పెన్షన్ ఒకటి కూడా లేదని చాలామంది చెప్తూ ఉంటారు. అయినా ప్రతి నెల ఎందుకు చెప్తున్నామంటే ఇదే కార్యక్రమాన్ని వినియోగించుకోవటం. మనం తెలివైన వాడు అవకాశం కోసం ఎదురు చూస్తాడు అని అద్దానికి ఒకవైపు పెట్టుకుంటే, తెలివైన వాడు అవకాశం కోసం ఎదురు చూడడు సృష్టించుకుంటాడు అని అద్దానికి రెండో వైపు పెట్టుకోమంటారు. ఈ రెండిట్లో ఏది ఫాలో అవ్వాలి అంటే ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఫాలో అవ్వాలంటాడు ఇంకో తెలివైనవాడు. అట్లా సందర్భాన్ని క్రియేట్ చేసుకున్నారు, సందర్భాన్ని వాడుకుంటారు, సందర్భం లేకపోయినా కూడా వినియోగించుకుంటారు. మరి ఈ తరహా పటుత్వం ప్రత్యర్థి పార్టీల్లో ఉందా? కాంగ్రెస్ కానీ, సిపిఎం కానీ, బీజేపీ కానీ, ఈవెన్ బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్లో హాయిగా పవర్ని ఎంజాయ్ చేస్తుందే తప్పితే విమర్శలు చేస్తున్న వాళ్ళే, అంటే విమర్శలు చెయ్యాలంటే చెయ్యాలా అంటే రాజకీయాల్లో తప్పదు. ఖచ్చితంగా తాము మళ్ళీ ఇంకా బలపడాలనే పేరుతో ఆ మాధవ్ గారిని తీసుకొచ్చి కూర్చోపెట్టినా కూడా మరి ఈ మార్పులు ఎందుకు? రాజకీయంగా సీట్లు పెంచుకోవటానికే కదా. కానీ ఆ సీరియస్నెస్ ఆ పార్టీలో కనపడట్లేదు. వామపక్ష పార్టీలు వాళ్ళు ఎప్పుడు పోరాటాల్లో ఉంటారు, ఆ బలం పెరుగుతుందా తగ్గుతుందా అనేది వాళ్ళని పట్టించుకున్నట్టు కనపడదు. మరి ఇక్కడ అధికారంలో పవర్ని మాత్రం, షేరింగ్ని మాత్రం ఎంజాయ్ చేసే బీజేపీ బలం పడవాలి అనే దాని మీద ఎందుకు ఫోకస్ చేయదంటే, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు వచ్చినా ఎన్డీఏ కూటమి అధికారం అనుకుంటారు వాళ్ళు. వైఎస్ఆర్సీపీ గెలిచినా కూడా మాకే మద్దతు ఇస్తుంది కదా అంశాల వారీగా అని. అయితే ఇది ప్రతిసారి కుదురుతుందా అంటే రేపొద్దున పవరు వేరే ఒకళ్ళ చేతికి మారిందనుకోండి, ఎందుకంటే పవర్ అనేది ఎప్పుడు ఒకళ్ళ చేతి దగ్గరే ఉండదు, అది ప్రకృతి విరుద్ధం కూడా. అలాంటి కోణాల్లో ఆలోచించినప్పుడు రాజకీయంగా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఎన్ని సంక్షోభాలు ఎదురైనా ఆయన వాడుతున్న పదాలే సంపద సృష్టి, కొత్త పదాల వాడకం, నూతన టెక్నాలజీ గురించి పదే పదే మాట్లాడటం, అభివృద్ధి అనగానే చంద్రబాబే అనేంతగా భ్రమ కల్పించడము, ఈ లక్ష్యాలతో పాటు ప్రత్యర్థి పార్టీని ఈసారి ఎన్నికలలో గెలుపు అనే మాట వినిపించకుండా చేయడం అనేది ఆయన లక్ష్యమే కాదు, ప్రతి మాట కదలికలో కనిపిస్తుంది. అవతలాడు ఏమనుకుంటాడనే సిగ్గు కానీ ఏమంటారు బిడియం కానీ ఏమీ ఉండవు. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి పథకాల పేర్లు మార్చేసినా, తన పుత్రరత్నమే అవి పెట్టాడని చెప్పినా, తీసుకొచ్చాడని చెప్పినా, విజన్ యూనిట్లుగా మార్చేసేద్దాం గ్రామ సచివాలయాలని చెప్పినా కూడా అన్నిటి వెనక లక్ష్యం ఒకటే, రాజకీయంగా ఈ పార్టీని సమాధి చేయడం.
ఉన్నారా గట్టిగా?
ఆ లక్ష్యం నుంచి ఎక్కడ పక్కకు జరిగినట్టు కనపడదు.
అభిషేక్ శర్మ వేరు,
చాలామంది అనుకుంటారు ఎందుకు ఈయన ఇంతగా అంటే, ఆలోచిస్తే ఇదంతా జస్ట్ లైక్ that చూసి వదిలేసే వాళ్ళకి ఏం కనపడదు. కానీ ఎందుకు ఈయన ఇంతగా
కృణాల్ పాండ్యా కెప్టెన్.
పోరాడుతున్నాడు అంటే, తపన పడుతున్నాడు, ఆరాట పడుతున్నాడు అంటే ఒకటే, ఎక్కడ బిగి సడిలినా సరే వెంటనే జగన్మోహన్ రెడ్డి ఎగస్తాడు మళ్ళీ పైకి అనేది.
ఆ సగ ఆ సలాం ఢిల్లీ
ఆల్రెడీ బయట జరుగుతున్న ప్రచారంతో నిజంగానే వైఎస్ఆర్సీపీకి ఒక సానుకూల వాతావరణం ఏర్పడిందేమో అనే ఒక ప్రచారం అయితే ఉంది. ఈ వాస్తవ లెక్కలకి ఓట్లకి తేడా ఉంటుంది కానీ అది రుజువు చేశారు కదా. అయినా కూడా నేను ముందు చెప్పాను కదా, రెండు వే ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి రాడు అని తెలిసినా ఈయన ప్రయత్నం మానడు. ఎలా తెలుసు అంటాం కాదు, అంటే ఒక గ్యారంటీ ఉన్నా కూడా ఎక్కడ కూడా తన ప్రయత్నాన్ని వదిలిపెట్టడు. అది నేను ఈ పదిహేడు నెలలు నిన్న పెన్షన్ల పంపిణీని కూడా చూసిన తర్వాత అనిపించింది. మరి ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి అక్కడ వైఎస్ఆర్సీపీలో సహాయం చేస్తుంది ఎవరు అంటే నోరేసుకొని పడిపోయి అంబటి రాంబాబు, అప్పుడప్పుడు కనిపించే గుడివాడ అమర్నాథ్, ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుతున్న పేర్ని నాని, ఎక్కువగా అంటే ఏ ఇష్యూ మీదైనా మాట్లాడుతున్నాను. వీళ్ళు తప్పితే జగన్ సైన్యం, జగన్ పార్టీకి సైనికులు ఎవరయ్యా అంటే ఫ్యాన్స్, సోషల్ మీడియా. ఆ సోషల్ మీడియాలో కూడా ఎందుకు అంటే ఈ కూటమి ప్రభుత్వం చేసే అభూత కల్పనలు, ప్రచారాలని తట్టుకోలేని వాళ్ళు వీళ్ళందరూ మళ్ళీ ఆ పార్టీకి ఓటింగా కాదా అనేది పక్కన పెట్టండి. కళ్ళ ముందు ఇన్ని అబద్ధాలు చెప్తుంటే, రాని వాటిని వచ్చినాయి అని చెప్తుంటే తట్టుకోలేని వాళ్ళు వాటిని విశదీకరిస్తున్నారు. ఎక్స్ప్లెయిన్ చేస్తున్న వాళ్ళందరినీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ కింద టీడీపీ ఫాలోయర్లు ముద్రేసేస్తారు. అంత మాత్రం చేత వైఎస్ఆర్సీపీకి వీళ్ళందరూ బలం కాదు.
స్కాడ్ ఉన్నదంటే అందరు రావాలి కదా, మ్యాచ్కి అందరు రావాలి కదా, రారా?
ప్రచారంలో వీళ్ళు ఉపయోగపడేవాళ్ళే యాంటీ క్యాన్వాసింగ్ కింద, అంతేగాని వైఎస్ఆర్సీపీకి నిజంగా లీడర్లు ఎవరు?
అంటే ఉన్నోళ్ళు లేని వాళ్ళు అందరిని కదా, అందరిని ఇచ్చారు.
గెలిస్తే ప్రతివాడు లీడర్ అవుతాడు.
ఎవడు వాళ్ళు ఆడతారు.
కానీ అంటే నేను గమనించింది ఈ ఫ్యాక్ట్ ఒప్పుకొని తీరాలి మీరు. రిలాక్సేషన్ అనేది పనికిరాదు. కనీసం రిలాక్స్ అవ్వలేదు అని అన్నా అనిపించాలి మనసులో.
యాభై
రిలాక్స్ అయినా కూడా బయటికి ఇలా మాట్లాడుతున్నా కూడా. ఇది నేను గమనించిన లక్షణం.